సంవత్సరం నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన అన్ని పత్రికా రంగాలు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా రంగాలు కావచ్చు, కారణం మీరు ఫోర్త్ ఎస్టేట్, సమాజంలో ఉన్నటువంటి లోపాలను వెలుగెత్తి చూపే దాంట్లో ఫోర్త్ ఎస్టేట్గా ప్రెస్కు ఉన్నటువంటి ప్రాధాన్యత చాలా గొప్పది. లెజిస్లేటర్స్ నిర్ణయాలు తీసుకున్నా, దాన్ని బ్యూరోక్రట్స్ అమలుపరుస్తున్నా, దాంట్లో ఎక్కడైనా అవకతవకలు ఉంటే వాటన్నిటినీ కూడా అధ్యయనం చేసి ప్రజల్ని చైతన్యపరుచులుగా ఉంటూ నిరంతరం కూడా ప్రచార సాధనాల ద్వారా ప్రజల్ని మేల్కొల్పుతున్న పత్రికా రంగం, ఎలక్ట్రానిక్ మీడియా రంగాలు అందరికీ కూడా నూతన సంవత్సరంలో ఇంకా బాగుండాలని, ఇంకా మీరు ఇంకా మంచి కార్యక్రమాల్లో మంచి విషయాల్లో మమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలని ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా రంగ వాసులు అందరినీ కూడా కోరుకుంటూ కావలి నియోజక ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రకృతి మన వైపు ఉంది. ప్రకృతి పులకింతల మధ్య ఈ రోజున మన ప్రాంతంలో వర్షాలు విస్తారంగా కురిసిన కారణాన రైతులందరూ ఆనందంగా పంటలు పండించుకునే దిశగా చెరువులన్నీ కూడా నిండు కుండల్లాగా ఉన్నటువంటి నీళ్లతో ఈరోజు మన ప్రాంతం అంతా పచ్చటి పంట పొలాలతో విలసిల్లుతున్నటువంటి ఈ కావలి నియోజకవర్గం రాబోయే కాలంలో శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ పారిశ్రామిక ప్రగతికి బాటలు వేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున కొత్తగా మన ప్రాంతానికి భారత్ పెట్రోకెమికల్ లిమిటెడ్ వారి ఇండస్ట్రీ రిఫైనరీ ఇండస్ట్రీని కూడా మన ప్రాంతానికి రావడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కావలి నియోజకవర్గ ప్రజలు జీవితాంతం గుర్తు పెట్టుకునేటువంటి సంవత్సరంగా ఈరోజు నేను నిలవడబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక పక్క రామాయపట్నం, ఇంకొక వైపున ఈ రోజున దామారం ఎయిర్పోర్ట్ కూడా ఈ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ అయింది. అతి తొందరలోనే రామాయపట్నం కూడా ఈ ప్రాంతంలో, ఎయిర్పోర్ట్ కూడా ఈ ప్రాంతంలో రాబోతుంది. రామాయపట్నం పరిధిలో ఈరోజు కొన్ని వందల ఇండస్ట్రీలు ఈరోజు ఈ ప్రాంతంలో వస్తే కావలి నియోజకవర్గ పిల్లలు చాలా మంది అక్కడ ఉద్యోగాలకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి మంచి తీపి జ్ఞాపకాలు ఇచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకా ఇంతకంటే మెరుగైనటువంటి విధానంలో ప్రకృతి మనకు అండగా ఉంటుందని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కావలి ప్రజలకు అందరూ కూడా పుష్కలంగా ఉంటుందని కూడా నమ్ముకుంటూ మరొక్కసారి కావలి నియోజక ప్రజానీకానికి అందరికీ కూడా ఈ రోజున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. ఈ సంవత్సరానికి ఆఖరి రోజు రెండు వేల ఇరవై నాలుగుకి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతాన్ని పలుకుతూ ఈరోజు మనందరం కూడా ఒక మంచి కార్యక్రమంలో కలిసి ఉన్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ రాష్ట్ర ఐదు కోట్ల జనాభాకి సంబంధించినటువంటి ఒక పండుగ, ఒక గొప్ప సంవత్సరం. ఒక రాక్షస పాలన అంతమొందించి సుపరిపాలన అందించేటువంటి దిశగా ప్రజలందరూ కూడా తీసుకున్న నిర్ణయం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు చేయటం. ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాలు ప్రజల్ని ఎంతో అప్పుల పాలు చేసినటువంటి తరుణంలో ప్రజలందరూ చారిత్రాత్మకంగా నిర్ణయం తీసుకొని తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఈ రోజున రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించేటువంటి సంవత్సరం, చారిత్రాత్మక తీర్పుకి నాంది పలికిన సంవత్సరం. భారతదేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఎలా వచ్చిందో ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు సుపరిపాలన అందించేటువంటి ఒక నియంత పరిపాలనకి చరమగీతం పాడినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ గత ప్రభుత్వ వైఫల్యాలన్నింటినీ కూడా సరిదిద్దుకుంటూ వ్యవస్థను ముందుకు తీసుకుపోతూ ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ కింద ఏ కేసులకైతే వర్తించక హాస్పిటల్ పాలై ఇబ్బందులు పడి ఆర్థికంగా నలిగిపోతున్నారో వారందరికీ కూడా కొంత చేయూతనివ్వాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈరోజు ఎంతో సేవ చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో సీఎంఆర్ కూడా డబ్బులు వస్తాయో రావనేటువంటి పరిస్థితి, అప్లికేషన్ పెట్టుకున్నా వచ్చిన దాఖలాలు లేనటువంటి పరిస్థితి, కొన్ని లక్షల అప్లికేషన్లు ఇప్పటికి కూడా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉండేది. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండవ తేదీ ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నేటి వరకు కూడా కావలి నియోజకవర్గం నుంచి దాదాపు మూడు వందల పన్నెండు అప్లికేషన్లు ఈ రోజుకి మేము కావలి నుంచి, అంటే యావరేజ్న రోజుకి ఒకటిన్నర అప్లికేషన్ లెక్కన, అంటే రెండు రోజులకి మూడు అప్లికేషన్ లెక్కన ఈ రోజున సీఎం గారికి అప్లై చేస్తున్నాం. కావలి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి నమ్మకంతో వాళ్ళ ఆరోగ్యాలు బాగలేనటువంటి పరిస్థితుల్లో చేసుకున్న హాస్పిటల్ బిల్లులను తీసుకొచ్చి ఇమీడియట్లీ మాకు ఇస్తున్నారు. వాటిని మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్లీ ఆ బిల్లులు కూడా తీసుకురావడం జరుగుతుంది. రాక్షస పాలన అంతమైందినా రాక్షస పాలన సమాప్తం జరిగినా వాళ్ళు చేసిన శిథిలాలు, వాళ్ళు చేసిన వైఫల్యాలు, వాళ్ళు మిగిల్చిన బాధలు ఇప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. ఈరోజు ఒక మనందరం కూడా గుర్తుంచుకోవాల్సింది నారా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం, వారి యొక్క వయసు, వారి యొక్క తపన మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు ఆయన ఉండబట్టి ఈ రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు పోతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా చేసిన తప్పులు చెప్పలేసుకొని ఉండాల్సినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇప్పటికి కూడా మళ్ళా రోడ్డుకి ధర్నాల రూపంలో, ప్రజల్ని మాయ చేసే రూపంలో, ప్రజల్ని ఇబ్బందికరాలు సృష్టించే రూపంలో, ప్రజల అభద్రతా భావాన్ని పెంచే రూపంలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, వై వైసీపీ పార్టీ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టడానికి మళ్ళా రోడ్లు ధర్నాల రూపంలో వస్తుంది. నిన్నటి రోజున ఎలక్ట్రిసిటీ వాటి మీద ధర్నాలు చేశారు. ఒక్కసారి మన అందరం కూడా ఆలోచిస్తే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇచ్చే నాటికి ఈ రాష్ట్రంలో పవర్ మిగులు పవర్తో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో కరెంటు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. అగ్రికల్చర్కి ఏడు గంటల కరెంటు తప్ప తొమ్మిది గంటల కరెంటు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రొయ్యల గుంటల వాళ్ళందరికీ కూడా కరెంటు ఛార్జీలు పెంచి ఈరోజు ఆక్వా రంగాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. పేదవాళ్ళకి ఇవ్వాల్సినటువంటి స్లాబుల ప్రకారం కరెంటు ఇచ్చే దాంట్లో వైఫల్యం చెందింది. అన్ని రకాలుగా వైఫల్యం చెంది పది సార్లు పది సార్లు ఒకసారి రెండు సార్లు కాదు, ఐదు సంవత్సరాల కాలంలో పది సార్లు ట్యాక్సులు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఈరోజు ప్రజల ముందుకు వచ్చి కళ్ళుండి కబోదిలాగా ఈరోజు ప్రవర్తించడం ఒక నీచ సంస్కృతికి, రాక్షస మనస్తత్వానికి నిదర్శనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజున విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. దీనికి కారణం ఎవరనేది ఒక్కసారి పత్రికా మిత్రులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఒకసారి అధ్యయనం చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. రెండు వేల ఇరవై రెండులో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్, కొనుగోలు ఛార్జెస్ ఎక్కువైతే ఆ కొనుగోలు ఛార్జీలని ప్రజల మీద భారం మోపడానికి నాడే ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈ ఛార్జీలన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తామని చెప్పి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి రెండు వేల ఇరవై రెండులోనే ఒప్పందం చేసుకున్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై రెండులో ఇతర రాష్ట్రాల నుంచి ప్రైవేటు వ్యక్తుల నుంచి కరెంటు కొనుగోలు చేసేటప్పుడు ఉత్పత్తి కంటే ఎక్కువ రేటు పెట్టి కొనాల్సిన పరిస్థితి వస్తే, కారణం ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీలు పెట్టేదానికి ముందుకు రాకపోతే కరెంటు ఉత్పత్తి చేసేటువంటి ప్రైవేట్ కంపెనీలు ఇతని దెబ్బకి, ఇతని లంచాల దెబ్బకి బయటపడి మూసేస్తే, ఈ రాష్ట్రంలో కరెంటు కొరత ఏర్పడితే, ఏర్పడుతున్న కొరతని పూర్తి చేసేదానికి ఇతర ప్రాంతాల నుంచి కరెంటు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేసి ప్రజలకు తక్కువ రేటుకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడితే, ఆ వేరియేషన్ మొత్తాన్ని భవిష్యత్తులో ఎలా రాబట్టాలన్నప్పుడు ప్రజల దగ్గరే రాబట్టాలి. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత నుంచి ప్రజల మీద భారం మోపి రాబట్టాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి ఈ రోజున ఈ సంకీర్ణ ప్రభుత్వం ఈ రోజు ఆ కార్యక్రమానికి నాంది పలకాల్సి వచ్చిందనే విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. రోజు పాపాన్ని కడుక్కోకుండా ఇప్పుడు కూడా రోడ్డుకి అబద్ధాలు చెప్పడం మానుకోండి అని చెప్పి సందర్భంగా వైసీపీ నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అవసరమైతే గుమ్మగా కూర్చోండి, ప్రభుత్వం లేదంటే ప్రభుత్వాన్ని ఆహ్వానించండి. ఈ రోజు ప్రభుత్వం చేసే ఫలాలు ప్రజలకు స్వేచ్ఛగా డైరెక్ట్ గా అందుతున్నాయన్న బాధ మీరు అభద్రతా భావన పెంచితే దాన్ని ఇంకొక రైటుకి తిప్పడం సమంజసం కాదనే విషయాన్ని కూడా వైసీపీ నాయకులందరూ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ మాటలు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిని మీరు కోల్పోయి ఉన్నటువంటి తరుణంలో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మంచి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇటువంటి కార్యక్రమాల మీద ధర్నాల్లో మీరు దిగితే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ధర్నాన్ని ఎదురు తిరగాల్సిన పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. మూడు వందల పన్నెండు అప్లికేషన్లు పెట్టుంటే నూట పదిహేడు అప్లికేషన్లకి ఈరోజు డబ్బులు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఎక్కువ అప్లికేషన్లు ఉన్నందువల్ల ఈ మిగతాయి కూడా దాదాపు ఇంకా కూడా నూట తొంభై ఆరు అప్లికేషన్ల వరకు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా తొందరలోనే అవి కూడా రావటం కూడా జరుగుతుంది. ఈ రోజున పదిహేడు అప్లికేషన్లకు సంబంధించి పదిహేడు మంది లబ్ధిదారులకు ఈరోజు సీఎంఆర్ రిలీఫ్ కింద పన్నెండున్నర లక్షల రూపాయలు ఈరోజు నిధులను మళ్ళా ఈరోజు లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది. పేదవాడు ఆర్థికంగా ఇబ్బందులతో డబ్బులు లేక ప్రాణం హరి పోకూడదు, అప్పు చేసైనా వాళ్ళు బాగు చేసుకుంటే వెంటనే వాటిని సీఎం రిలీఫ్ ఫండ్ కింద కొంత వాళ్ళకి ఆసరాగా ఉండేందుకు ఈరోజు సుమారు బిల్లులో ఫార్టీ పర్సెంట్ దాకా కూడా ఈరోజు ప్రభుత్వం పే చేస్తుంది. ఇలా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని కూడా ఈ మరొక్కసారి తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరి జీవితాలలో వెలుగులు నింపిన సంవత్సరం, అందరూ సుఖశాంతులతో దీవించే జీవించేదానికి నాంది పలికినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముఖ్యంగా వ్యక్తిగతంగా నా వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నా జన్మ సంవత్సరం కంటే కూడా నా పునర్జన్మ, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇది నా జీవితంలో గుర్తుండేటువంటి సంవత్సరం. కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు చూపించినటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఒకవైపు మా నాయకుడు నాకు నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నా మీద నమ్మకంతో కావలికి సేవ చేస్తాడు, కావలిని కాపు కాసుకుంటాడు, కావలికి అన్ని విధాలుగా అండదండలుగా ఉంటాడు, మనకు అన్ని కూడా ఇబ్బంది వస్తే ఎప్పుడైనా కూడా ఆయన కలవచ్చు అనే ఒక నమ్మకంతో నా కోట్లేసి గెలిపించినటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ముగింపు రోజున మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి పునర్జన్మకు ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.